శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం తొంభయో సర్గమునందు బుధుడు ఇలమహారాజుచే అశ్వమేధ యాగమును చేయించుట, పరమశివుని అనుగ్రహమున ఇలమహారాజు శాశ్వతంగా పురుష రూపమును పొందుట గురించి వివరింపబడినది. రాముడు అద్భుతమైన పురూరవుని జన్మను గూర్చి తెలిపిన పిదప సుప్రసిద్ధులైన లక్ష్మణ భరతులు ఆ ప్రభువుతో మరలా ఇట్లనిరి. పురుషోత్తమ, ఇలాదేవి బుధునితో కూడి ఒక్క సంవత్సరం ఉన్న పిమ్మట ఏమి చేసెను? ఆ విశేషములను పూర్తిగా దయతో వివరింపుము. లక్ష్మణ భరతులు ఇరువురును మృదుమధురంగా ఇట్లడిగిన పిమ్మట శ్రీరాముడు ఇలమహారాజు యొక్క ఆ కథను ఇంకనూ తెలుపసాగెను. ఇలమహారాజు పురుషుడిగా మారిన పిమ్మట మహాయశస్వియు మిగుల ప్రజ్ఞాశాలియు అయిన బుధుడు మిక్కిలి ఉదార స్వభావము గల సంవర్త రాజర్షిని పిలిచెను. ఇంకనూ అతడు భృగు మహర్షి పుత్రుడైన చ్యవనుని, అరిష్టమనేని అను మునిని మరియు ప్రమోదనుడు, మోదకుడు, దుర్వాస మహర్షి మొదలగు వారిని పిలిపించెను. పిమ్మట వచనచతురుడైన బుధుడు భవిష్యత్తును దర్శింపగలవారు, సావధాన చిత్తులు, తనకు మిత్రులు అయిన ఆ అందరితో ధైర్యము వహించి ఇట్లు అడేను. మహాబాహువైన ఈతడు ఇలమహారాజు, కర్దమ ప్రజాపతి కుమారుడు. ఇతని యొక్క పూర్వ వృత్తాంతములను మీరు ఎరుగుదురు. ఈయనకు శ్రేయస్సును గూర్చిన ఉపాయమును తెలుపుడు. వారు ఇట్లు మాట్లాడుకొనుచుండగానే మిగుల తేజస్వి అయిన కర్దమ ప్రజాపతి మహాత్ములైన బ్రాహ్మణోత్తములతో కూడి ఆ ఆశ్రమమునకు వచ్చెను. పిమ్మట పులస్త్యుడు, క్రతువు, వషత్కారుడు, మిగుల తేజస్వి అయిన ఓంకారుడు ఆ ఆశ్రమమునకు విచ్చేసిరి. వారందరూ పెద్ద కాలమునకు ఒకరినొకరు కలుసుకొనుట వలన మిగులు సంతసించిరి. తదుపరి వారు బాహ్లిక దేశాధిపతి అయిన ఇలమహారాజునకు హితమును గోరుచు ఎవరికి వారు వేర్వేరుగా ఇట్లు పలకసాగిరి. ఇందులో ముందుగా కర్దమ ప్రజాపతి తన కుమారుని పరమహితమును గోరుచు ఇట్లు వచించెను. బ్రాహ్మణోత్తములారా, ఇలమహారాజు యొక్క శ్రేయస్సును కాంక్షించుచు నేను పలికిడి ఈ వచనములను వినుడు. విప్రోత్తములారా, ఇతనికి హితము కలుగుటకై వృషభధ్వజుడైన పరమశివుని ఆరాధించుట తప్ప మరొక మార్గము లేదు. ఆ పరమేశ్వరునకు ప్రియమైన అశ్వమేధ యాగమునకు మించిన యజ్ఞము లేదు. అందువలన రాజు మేలునకై మనము అందరము అనన్యసాధ్యమైన ఆ యాగమును నిర్వహిద్దుము.
అచ్చటినున్న బ్రాహ్మణోత్తములందరూ కర్దమ ప్రజాపతి మాటలను విన్న పిదప శివుని ఆరాధించుటకును అశ్వమేధ యాగమును ఆచరించుటకును ఇష్టపడిరి. సంవర్తరాజర్షి యొక్క శిష్యుడు మరుత్తుడు. అతడు శత్రుపురములను జయించుటలో సమర్థుడు, ఖ్యాతిగన్నవాడు. అతడు ఆ యజ్ఞమునకు కావలసిన పదార్థములు అన్నిటినీ సమకూర్చెను. పిమ్మట బుధుని యొక్క ఆశ్రమ సమీపమున అశ్వమేధ మహాయజ్ఞము జరిగెను. మహాయశస్వి అయిన పరమేశ్వరుడు అందులకు ఎంతయో సంతుష్టుడాయెను. యజ్ఞము పూర్తయిన పిదప మిగుల ప్రసన్నుడైన ఉమాపతి పరమప్రీతితో ఇలమహారాజు సమక్షమున బ్రాహ్మణులందరితో ఇట్లు వచించెను. ద్విజసత్తములారా, భక్తి శ్రద్ధలతో వీరు అశ్వమేధ యాగమును వనర్చినందులకు నేను ఎంతయో సంప్రీతుడనైతిని. ఇప్పుడు ఈ ఇలమహారాజునకు ప్రియములను శుభములను గూర్చుటకై నేను ఏమి చేయవలెను? పరమేశ్వరుడు ఇట్లు పలికిన పిమ్మట ఆ ద్విజులెల్లరూ ఏకాగ్రచిత్తులై ఇలాదేవి శాశ్వతంగా పురుష లక్షణములను పొందునట్లు అనుగ్రహింపుము అని ఆ మహాదేవుని వేడుకొనిరి. అప్పుడు పరమేశ్వరుడు మిగుల పీత్రుడై ఇలాదేవికి శాశ్వతంగా పురుషత్వమును ప్రసాదించెను. పిదప ఆ మహాతేజస్వి అంతర్ధానమయ్యెను. హయమేధము ముగియగా హరుడు అంతర్హితుడు అయిన పిమ్మట దీర్ఘదర్శనులైన బ్రాహ్మణ విప్రులు అందరును తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. అనంతరము ఇలమహారాజు బాహ్లిక దేశ పరిపాలన భారమును తన జ్యేష్ఠపుత్రుడగు శతబిందువునకు అప్పగించెను. పిదప అతడు ఆ దేశమును వీడి మధ్యదేశమునందు ప్రతిష్టానపురమును నిర్మింపచేసి అందు నివసింపసాగెను. అది సర్వశ్రేష్టమైనది, కీర్తి ప్రతిష్టలకు తావలమైనది. శత్రుపుర విజేతయు రాజర్షియు అయిన శశబిందువు బాహ్లిక దేశమును పరిపాలించుచుండెను. మహాబలశాలియగు ఇలమహారాజు ప్రతిష్టానపురమును ఏలుచుండెను. కొంతకాలమునకు పిమ్మట ఆ ఇలమహారాజు కాలధర్మము చెంది సర్వోత్తమమైన బ్రహ్మలోకమునకు చేరెను. పిదప ఇలమహారాజు పుత్రుడైన పురూరవుడు ప్రతిష్టానపురమునకు రాజయ్యెను. పురుషశ్రేష్ఠులైన లక్ష్మణ భరతులారా, అశ్వమేధయాగ ప్రభావము నిరుపమానమైనది. దాని వైశిష్ట్యముచే స్త్రీ రూపంలోని ఇలమహారాజు శాశ్వతముగా పురుషుడయ్యెను. ఇది ఇతరులకు సాధ్యము కానిది. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు తొంభయో సర్గము సమాప్తం.